అందరికీ నమస్తే అండి. ఈరోజు మాకు ఇక్కడ ఉన్న సరౌండింగ్స్లో షాపుల వాళ్ళు మాకు ఫోన్ చేయడం జరిగింది. సార్, ఇక్కడ పొద్దున ఏడు నుంచి ఎనిమిది కాలంలో ఇక్కడ పెద్ద అతి పురాతనమైన వృక్షం నేలకు నేల కూలిందని చెప్పి మాకు ఫోన్ చేస్తే మేము వచ్చినాం. ఇక్కడ ఇక్కడ వస్తే అది దాదాపు పడి ఆరు గంటలైంది. ఇక్కడ పొద్దున పూట చాలా వరకు చాలా వరకు ఇక్కడ నిలబడతారు, ప్యాసింజర్లు కావచ్చు ఎవరైనా కావచ్చు నిలబడతారు. దయచేసి ఏంటంటే ఇక్కడ ఎవరికి ప్రాణ నష్టం ఏమీ జరగలేదు, కానీ కింద పడి కింద పడి ఆరు నుంచి ఏడు గంటల అయింది. కానీ మేము కమిషనర్ సార్ కూడా మేము ఇప్పుడే ఫోన్ చేయడం జరిగింది. సార్ మాకు ఇంతవరకు మాకు మెసేజ్ తెలియదు అన్నారు, కానీ ఇప్పుడే వెంటనే స్పందించి పంపిస్తామన్నారు. కాకపోతే ఏంటంటే ఎంత నిర్లక్ష్యం ఉన్నారంటే మన ఆదోని ప్రజలు కూడా ఊరికే చూసుకొని పోతారు, కానీ ఒక మెసేజ్ ఎవరికైతే ఆఫీసర్స్ కానీ దీనికి సంబంధించిన అధికారులకు చెప్తే బాగుంటుంది. కానీ ప్రతి ఒక్కరు ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటే బాగుంటుందని చెప్పి నేను కోరుకుంటున్నాను. నా పేరు ఖాజా, ఆదోని. ఎనిమిదిన్నరకు పడి ఇంతవరకు కాదు, ఇది సిరుగుంప చెక్ పోస్ట్. ఇక్కడ నుంచి మనకి కౌతాళం పోతారు, ఇక్కడ నుంచి హరివాణం పోతారు. ఇటు మిడిల్ మిడిల్ సెంటర్ నాలుగు రోడ్డుల్లో ఇంతవరకు
పెద్ద ఆసుపత్రికి పోవాలంటే కూడా
ఇంతవరకు అధికారులు స్పందించలేదంటే ఎంత సిగ్గుచేటు అనేది మనకి ఇప్పుడే అర్థమవుతుంది. ఈయనే చెప్తున్నాడు, పొద్దున్న ఎనిమిదిన్నరకి పడింది సార్, ఇప్పుడు దాదాపు టైం అనేది మూడు గంటల ఐదు నిమిషాలైంది. మీరే చూడండి ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారో, మన వ్యవస్థ అనేది ఎంత నిర్లక్ష్యంగా పని వ్యవహరిస్తుందో మీకే అర్థమవుతుంది. ఎనిమిది గంటలకి చెట్టు పడినా కానీ ఇంతవరకు ఎవరు దీన్ని స్పందించలేదు. దయచేసి ఇప్పటికైనా కానీ ఇంకోటి ఏంటంటే ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలా. ఇక్కడ ఈయన మా సారు చెప్పినామంటున్నారు, కానీ దీనికి మున్సిపాలిటీ వాళ్ళకైనా కానీ దీనికి సంబంధించిన అధికారులకి ఇంతవరకు ఎవరు చెప్పలేదు. మళ్ళీ అధికారులు ఉన్నారో లేదో మనకు కూడా మాకు అర్థం కావట్లేదు. ఇమీడియట్లీ కమిషనర్ గారు మా విజ్ఞప్తి ఏంటంటే ఇమీడియట్లీ ఇది అయినంత తొందరలో దీన్ని క్లియర్ చేయండి. ఎందుకంటే ఇది ఫోర్ రోడ్స్ కలిసే రోడ్డు, అతి అందరు ఇక్కడ వెళ్ళే రోడ్స్. ఇక్కడ ఇటు కౌతాళంకి వెళ్తుంది, ఇటు హరివాణంకి వెళ్తుంది. ఇంకో ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ నుంచి ప్యాసింజర్స్ ఒకటే కాదు, గర్భిణీ స్త్రీలు కూడా అంబులెన్స్లు కూడా తిరిగే రోడ్లు ఇవి.
పెద్ద
ఈ ఈ రోడ్లో ఇలా చెట్టు పడి అడ్డం అడ్డంగా పడింది.
పెద్ద ఆసుపత్రికి కూడా.
దాదాపు టైం.